శ్రీరామ జయం. పరమేశ్వరానుగ్రహం లభించేటటువంటి మాసం కార్తీక మాసం. హరిహరులకు అభేదం బోధించేటటువంటి మాసం కార్తీక మాసం. వైకుంఠం కైలాసం రెండూ సమానమే. పగటి కాలానికి వైకుంఠనాథుడు శ్రీమన్నారాయణమూర్తి ఆధిపత్యం కలిగి ఉండగా, రాత్రి కాలానికి కైలాసాధిపతి పరమేశ్వరుడు ఆధిపత్యం కలిగి ఉంటాడు. రెండు కలిస్తేనే రోజు. మంచి చెడు తెలిస్తేనే చెడుకు మనసు లొంగదని అనే కవి వాక్యాన్ని గ్రహించి మనం ఆర్షధర్మానికి అనుకూలంగా అజ్ఞానాన్ని తొలగించుకునే విధంగా ఆస్తికులంగా మారి ఆస్తికులమైన కారణం చేత దీపారాధనలు చేస్తున్నాం. హరిహరులకు అభేదం బోధించే నిమిత్తమై శివకేశవులను ఒకటిగా చూచేటటువంటి పర్వదినం వైకుంఠ చతుర్దశి. ఈనాటి విశేషం వైకుంఠ చతుర్దశి. సాక్షాత్తు ఆ వైకుంఠనాథుడు శ్రీమన్నారాయణమూర్తి వైకుంఠాన్ని విడిచి భూలోకం చేరి ప్రత్యేకంగా కాశీక్షేత్రంలో స్వామి సన్నిధానంలో ఆ విశ్వేశ్వరుడిని అర్చన చేస్తాడు అని మన పురాణాలు ప్రబోధం చేస్తాయి. పురాణాల కథలలో ఉండే అంతరార్థాలు ఏమిటి అంటే, శివారాధకులు శైవులు కానీ, విష్ణువారాధకులు వైష్ణవులు కానీ వీరశైవులుగా వీర వైష్ణవులుగా మారకుండా అభేదాన్ని ప్రతిపాదన చేస్తూ శివకేశవులు ఒక్కరే, శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే, శివస్య హృదయం విష్ణోః విష్ణోశ్చ హృదయగం శివ అనేటటువంటి సంకల్పాన్ని మనసులో నిలుపుకునే విధంగా వైకుంఠ చతుర్దశి పరమమైనటువంటి ప్రత్యేకమైనటువంటి రోజు ఇది ఈనాటి విశేషం. కాశీక్షేత్రంలో స్వామి సన్నిధానంలో గంగకు ప్రతిరోజు ఆరాధన చేస్తారు. సప్తహారతుల పేరిట గంగ హారతి ఒక ప్రత్యేకం. శివాలయంలో శివ సన్నిధానంలో అంత దీపం వెలిగించిన కారణం చేత గుణనిధికి కైలాసం లభించింది. విష్ణువాలయంలో అంత చిన్న దీపం లభించిన కారణం చేత కనకదాసుకు అకుంఠితమైనటువంటి దీక్షలు పొందిన వారికంటే కూడా సులభంగా వైకుంఠవాసం లభించింది. తుకారాం కావచ్చు, అలాగే ఇంకెవరైనా కావచ్చు, జ్ఞానులు ఎవరైనా కూడా దీపాన్ని వెలిగించండి అనే ప్రబోధం చేస్తారు. కేరళ, తమిళనాడు ఇత్యాదిగా గల రాష్ట్రాలలో, దేశాలలో, ప్రాంతాలలో ఎక్కడ చూసినా కూడా జ్ఞానం పొందే నిమిత్తమై వేదాన్ని పారాయణ చేసేటటువంటి వారు ఎదరగా మూడు దీపాల ప్రమిద ఒకటి ఏర్పాటు చేసుకుని బ్రహ్మ, విష్ణువు, మహేశ్వరుడు ఈ ముగ్గురికి కూడా ప్రతీకాత్మకంగా మూడు దీపాలు వెలిగించి ఆ దీపాన్ని చూస్తూ ఇషేత్వోర్జేత్వా వాజవస్థోపాజవస్థ దేవోవస్సవితా ప్రార్పయతు శ్రేష్ఠతమాజకర్మణ ఆప్యాయత్వమగ్నియా అగ్నాయాహి వీతయే గృణానో హవ్యదాతయే షన్నో దేవీరభిష్టయా ఇషేత్వోర్జ, ఇట్లాంటివన్నీ కూడా వేదాలన్నీ ఆరంభ సూచనలుగా జ్ఞాపకం చేసుకునే విధంగా సమస్త వేదాలను దీపం సన్నిధానంలోనే అధ్యయనం చేస్తారు. అజ్ఞానాన్ని తొలగించే నిమిత్తమై శివకేశవులకు అభేదాన్ని ప్రతిపాదించే విధంగా ఈ వైకుంఠ చతుర్దశి అనే పరమమైనటువంటి సందర్భాన్ని పురస్కరించుకొని మన గృహంలో కూడా దీపాన్ని వెలిగించే ప్రయత్నం చేద్దాం. కోటి దీపోత్సవ కాంతులలో మనం వెలిగించే దీపం ఆ సరసన చేరి కోటి దీపాలు వెలిగించిన పుణ్యఫలాన్ని మనకు అందించాలి అనే సంకల్పం చేద్దాం. ప్రత్యక్షంగా పాలు పంచుకునే ప్రయత్నం చేద్దాం. దీపోత్సవ కాంతులలో మనస్సును పునీతం చేసుకుందాం. మరిన్ని తెలుసుకోవడం కోసం మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు.